హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అందుకే అంటారు, ఏ ఆడపిల్లలకైనా కన్న తల్లి ఉండాలి. కన్న బిడ్డలు 96 తప్పులు చేసిన గాని కన్న తల్లి ఉంటే తొడ కింద పెట్టుకొని దాచుకుంటది అంటారమ్మా. ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక బిడ్డ పుష్పాలాత అవ్వ కరువు అయితే ఇక బువ్వ కరువే బిడ్డ, ఇక బువ్వగల్లా నాడు ఇక బువ్వ అన్నారు బిడ్డ, ఇక పాలగల్లా నాడు ఇక పాశవన్నారు బిడ్డ, ఇక కొడుకరారా కొడుకు, ఇక రత్నకాల రాజా నువ్వు ఆడేటి ఆట నేను ఆటలన్నా చూడా, నువ్వు పాడేటి పాట నేను పాటలన్నా చూడా, నిన్ను కొట్టడల్లా చూడా, నిన్ను తిట్టడల్లా చూడా, ఇక కొడుకరారా కొడుకో, ఇక రత్నకాల రాజా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా.
ఇక విడరావే బిడ్డో నా బిడ్డ పుష్పలత, అవకరువే అయితే ఇక పువ్వకరువే బిడ్డ, ఇక అవగల్లా నాడు ఇక పువ్వ అన్నారు బిడ్డ, ఇక పాలగల్లా నాడు ఇక పాశమన్నారు బిడ్డ, ఇక కొడుకరారా కొడుకో, ఇక రత్నకాల రాజా, నువ్వు ఆడేటి ఆట ఇక ఆటలన్నా చూడా, నువ్వు పాడేటి పాట ఇక పాటలన్నా చూడా, ఇక కొట్టేటల్లా చూడా, ఇక తిట్టేటల్లా చూడా, ఇక కొడుకరారా కొడుకో, ఇక రత్నకాల రాజా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నేను ఒక్క ఏడాది బతుకున్నా గాని కొడుకో, మీరు ఆడుకోంగా నన్న చూస్తురా కొడుకా. ఒక్క మూడేళ్ళు బతుకున్న ముచ్చట పెట్టంగా నన్న చూస్తురా అయ్యా. నా కొడుకో, ఇక నా ప్రాణం పోతున్నది రా కొడుకా. ఓ దేవుడా, నా భర్త వచ్చరాక ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపు తండ్రి. నా భర్త వచ్చిన తర్వాత నా ఇద్దరు పిల్లలు తీసి నా భర్త చేతులు పెట్టి వస్తా నాయనా. ఓ నానో, అగటడుల్ల కత్తిరి మీద రద్దు లేక రాజు వేరు దన్నవారా. ఇక ఇప్పుడో అప్పుడో ఎప్పుడో నా ప్రాణం పోక తప్పదాని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తుంది అమ్మా. బామా, భర్త రాకడ కొరకు ఎదురు చూడంగానే రాజ్యాల రాజు రాజ్యమేలి బాణాల బేటికి వచ్చిండే అమ్మా. అయ్యో భర్తాని కళ్ళ చూస్తే ఓ దేవుడా,
ఓ దేవుడా,
నా నాదరవే ప్రాణనాథ, ఓ నాదా,
దేవి
ఓ నాదో,
అల్లె
ఆనాడు గుళ్ళల్లో పూజలు కడితే భగవంతుడు వచ్చిండు నాదా. కొడుకు బలమన్నాడు, బిడ్డ బలమన్నాడు, కరుడు నావంతే అన్నాడు గాని సాదుకునే బాకి మాత్రం నాకు లేదన్నాడే అయ్యా.
శివ శివ బామా
నేను సావుకు ఒప్పుకొని ఓనాలో
నేను సాగు కోపమని ఓనాలో
ఏ సంతానం తెచ్చుకున్నా ఓనాలా,
ఏ సంతానం తెచ్చుకున్నా ఓనాలా,
ఇక పోతున్న పోతున్న నాదా ఓనాలో,
నేను పోతున్న పోతున్నా ఓనాలో,
నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓనాలా.
శివ శివ.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓనాలా.
ఓ నాదా నేను వెళ్ళిపోతానన్న ఓరే బావా, ఎంత మాట మాట్లాడినవే దేవి.
నాదా
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు బాబా, తల్లి లేని పిలగల్ల కడుపు పెద్దలంటారమ్మా. బామ నీది ప్రాణం పోతే నేనెట్లా బామా, నేను బతకావాలే.
నీది ప్రాణం పోతే నేనెట్లా బామా, నేను బతకావాలి.
మన పిల్లలు అంటూ ఆయలేదు బామా, మూగరాగలున్నారమ్మా.
నాదా
అందుకొరకే అంటారే, ఏనుగంతటి తండ్రి అయినా ఏము కాదు గాని ఏ కులకుల్లంత తల్లి బతికుండన్నంటారమ్మా. బాబా నీకు వచ్చవయ్య ప్రాణాలైతన్నాయి అంటన్నా. మన పిల్లలు పొద్దు పడిచిన కాడున్నారు బామా, వాళ్ళకెన్నడు పొద్దుకు కన్నమ్మా. నువ్వు అంత మాట వలక ఓకే నా భార్య,
నువ్వు అంతమాట వరకు వంగే నా భార్యో,
గంత మాట వలక ఓకు ఓ బావా.
అంతమాట వరకు
బాబా నీ ప్రాణం పోయేటప్పుడు నా భర్త ప్రాణం ఇత్తనని పేరు బాబా, నా ప్రాణం పోయినా నువ్వు ఉంటే మన పిల్లగల్ల దాదుకుందు అమ్మా.
నాదా
నా ప్రాణం పోయి నీ ప్రాణం ఉంటే నన్ను దంచబోయి విసిరబోయి కోటింటి కోట్లాలు దంచి బావనింటి బాసళ్ళు దోమి బాబా, మన పిల్లల దాస్తువే నువ్వు బతుకుదువు బాబా. నేను దాచరికం చేస్తానా బాబా, మన పిల్లల దాస్తానా బాబా. చిన్ననాడు అన్నది చిలకలాది జంట, చిలకల వన జంట,
చిన్ననాడు మనదే చిలకలాది జంట, చిలకల మన జంట, సిట్టి పోయేటి కాలము కాలవత్తెన బాబా, బాయిరాల జంట, వాసిపోయేటి కాలము కాలవత్తెన బాబా, ఒక్కనాడు వరకు లొల్లి లేదే బాబా, ఒక్కనాడు వరకు చవడమన్నా లేదు, ఎంగిల్లో టమాటా ఎడవ చేత దెబ్బ,
ఎడిగాలు కాలం బాయిరాల జంట వాసిపోయేటి కాలం కాలం అంచనమా. ఒక్కనాడు వరకు తల్లి లేదే బాబా, ఒక్కనాడు వరకు చూడవన్నా లేదు. ఎంగిల్లో టమాటా ఎడవ చేత దెబ్బ నిన్ను పట్టాలేదే బాబాతో వట్టి మనం పోతే నా భార్య మన నాలుగు మొగలనా లేదే ఓ బావా, మన అన్న చెల్లెలన్నరమ్మా నా భార్య. రచాన రాజు భార్య ప్రాణం పోతుందన్న ఓలే రాజుకు కన్నీ రావుతలేదే అవ్వా. ఓ బామా చిన్నదాన మన పిల్లలు చిన్నోళ్ళు బావా, ఎట్ట దాదుకుందు ఎట్ట పెంచుకుందు నమ్మా.
నాదా నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, పిల్లలు బయలవయ్యా ఓ నాదా, మన బిడ్డ బైలవయ్యా ఓ
ఓనాదో
ఓ నాదా, నా పేగు నీ మీద కేసి పోతన్నా, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టి పోతన్నా నేనాదో. మన బిడ్డ బయలవు కొడుకు బయలవే అయ్యా. ఇక సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే, బిడ్డ బయలవయ్యో నేను పోతా ఉన్నా ఆడపిల్లను కన్నా
నేను పోతా ఉన్నా ఆడపిల్లని కన్నా
నా కొడుక నా బిడ్డ పుష్పలత, నేను వెళ్ళిపోయిన తర్వాత కొడుకో మీరు ఆటకు పోయినా కాడ, పాటకు పోయినా కాడ,
ఆడవేనా కాడ ఆడవేనా కాడ
మీరు ఆడుకోని పోయిన కాడ పాడుకోని పోయిన కాడ ఎవరన్నా మిమ్మల్ని ఏమన్నా మాట అంటే నా కొడుకున్న ఫోటో కాడి కచ్చి అమ్మ నువ్వు బతుకుంటే మాకు ఈ బాధలు ఉండునా ఈ కంట ఉండునా అని నా ఫోటో చూసుకుంటే మీరు ఏడుతారా బిడ్డు. ఓ నానా, నేను ఆడపిల్లను కన్నానయ్యా. ఆడపిల్లలకు ఎన్నో కోరికలుంటాయి. నా బిడ్డ చీరలే కోరుకుంటది, గాజులే కోరుకుంటది. నాలో కోరనాని కోరికలు కోరినప్పుడు నానా నువ్వు కోపానికి వచ్చి కన్నది నీ అవ్వ నా కన్నాల వారేసి పోయిందని నువ్వు ఒక్క మాట అంటే, ఒక్క మాట అంటే
అంటే ఒక్క మాట అంటే ఒక్క మాట అంటే
నా బిడ్డ పుష్పలత ఓ అవ్వ నీ కనులు కంగొట్టు నిండా కాదనే అవ్వో, నేను పుట్టినాడు నన్ను వంద పెడితే నాకు ఈ బాధలు ఉండపోవునాను నా బిడ్డ ఎడతాడయ్యా.
ఓ నానా, నేను పోంగ ఒక్క మాట చెప్పుదన్నా, నువ్వు మారులక్క వాడకు, మళ్ళా పెళ్లి చేసుకోకయ్యా.
శివ శివ.
సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారయ్యా. నువ్వు మారులక్క వాడితే మళ్ళా పెళ్లి చేసుకుంటే మంది పిల్లలు నా పిల్లలు అవుతారా అని నా కొడుకు నా బిడ్డకు ఏమన్నా నాకన్నా పెడితే నా పిల్లగన్న చచ్చిపోతే ఇక కన్న కడిపే నాదు కంటి పోతారయ్యా, కన్న కడిపే నాదు తూటి పోతారయ్యా, మరలక్క వాడకు మరపట్టు నాదయ్యా, బొట్టు పెట్టవకు కొడుకు పైన ఉన్నాదయ్యా, బిడ్డ పైన ఉన్నాడు, ఆదుకున్నాను
నా బిడ్డ పైన ఉన్నారా, సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే, సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపము.
చంపుకున్నాను, ఆదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము, బిడ్డ పైన ఉన్నానయ్యా, నేను పోతా ఉన్నా, మరలక్క వాడనాని ఓ నానా,
నా బిడ్డ పైన ఉన్నారా, నేను పోతా వల్ల వాడదాని ఓనారా,
చేతులు చేయరాదే ఓ నానో,
నా చేతుల చేయరాదే ఓనారా,
చేతులు చేయరాదే ఓ నానా,
నా చేతుల చేయరాదే ఓనారా.
నానా నా చేతి లోపల చెయ్యేసినావు, ఇక నా మనసు నమ్మింది నాదా, ఇక నేను పోతున్నానన్నది. బిడ్డ ముఖము నిండాలుగా చూసుకున్నది, కొడుకు ముఖము నిండాలుగా చూసుకొని తల్లి విలవీల కొట్టుకొని ఓ దేవుడా
పట్టుకొని ఓ దేవుడా,
ప్రాణాలు ఇచ్చినావే అవనాలు.
ప్రాణాలు ఇచ్చినావే ఎవరారో.
విలవిల విలవిల కొట్టుకొని తల్లి ప్రాణం వదిలిందే అమ్మా. ఓ బామ నీలవాతి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నా ముందట ప్రాణము వదిలితివా బామా. ఓ బామ నీలవతి నువ్వు భార్య చచ్చిపోయిన మొగోనికేమో బాధలు ఎక్కువ ఉంటాయి బామ, భర్త లేని ఆడ తల్లికి భూమి మీద బదనాములు ఎక్కువ అంటారమ్మా. గీ భర్త చచ్చిన ఆడ తల్లి అంటే ముండరండవతారమెత్తి ఎట్టనన్నా బతుకుతుంది గాని భార్య చచ్చిన మొగోనికున్న కట్టము ఎవలకుండదే బామా. అరెరరెరరెరరే, గీ భార్య లేని మొగోనికి ఏమి కష్టం అంటే నలుగురు కొడుకులుంటే నలుగురు కొడుకులకు నాలుగు లగ్గాలు ఎత్తడే అవ్వా. సాతగానికి ఇట్లా పెద్దవని సైరంక పెద్ద కోడలింటి ముందడ కూసుంటాడు మామ.
పెద్ద కోడలింటి ముందడ కూర్చుంటాడు మామ. నా కోడలు నాకు పిలిచి బుక్కెడన్నం ఎప్పుడు పెడుతుందో అని కొండకెదిరి చూసినట్టు చూస్తాడు మామ. తెలిసిన కోడలు బుద్ధివంతురాలైంద.